హాయ్ ఫ్రెండ్స్, నేను ముందుగానే చెప్పా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends, please friends, please friends subscribe చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను ముందుగానే చెప్పా దివ్య ఈ వారం ఖచ్చితంగా 100కు 100% ఎలిమినేట్ అవుతుందని చెప్పా. దివ్య గారు ఈ వారం ఎలిమినేట్ కావడం జరిగింది. అది 100కు 100% ఈ వారం ఆమె దివ్య హౌస్ను వీడి వెళ్ళిపోయి బయటికి కూడా వెళ్ళిపోవడం జరిగింది. నేను ప్రతిరోజు చెప్తున్నా మీకు ఏ విధంగా ఒక్కొక్క పర్సన్కి ఓటింగ్ శాతం ఏ విధంగా నమోదవుతుందో, ఎవరు లిస్ట్లో ఉన్నారో కూడా చెప్తున్నా. అయితే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ లేదు ఫ్రెండ్స్, ఓన్లీ సింగిల్ ఎలిమినేషన్ మాత్రమే జరిగింది. ఓన్లీ దివ్యాన్ని మాత్రమే పంపించడం జరిగింది. మధ్యలో ఏమైనా మిడ్ నైట్ ఎలిమినేషన్ ఏమన్నా ఉంది అనేది మనకి తెలియదు, కానీ మనం ఈ వారం అయితే డబుల్ ఎలిమినేషన్ అయితే లేదు. అయితే మొదటగా కళ్యాణ్ ఆయన రీతు చౌదరి మీద ప్రవర్తించిన తీరు గురించి నాగార్జున గారు చెప్పడం జరిగింది. ఆవేశంలో నువ్వు ఏ పని చేస్తే అది చేస్తావా, ఇప్పుడు నువ్వు నాతో ఎంత కూల్గా మాట్లాడుతున్నావు అదే మాట అదే విధంగా నువ్వు రీతు చౌదరితో మాట్లాడినట్టయితే ఇంత గొడవ ఉండకపోయేదిగా. కళ్యాణ్ వచ్చేమన్నా నిన్ను మెడ నీ డిమన్ పవన్ వచ్చే నీ మెడ ఏమన్నా గట్టిగా పట్టుకోబోయాడా అంటే లేదు సార్, అది ఆయన ఉట్టిగా అట్లా పట్టుకుండు తప్ప అది దానికి ఆయన ఇంటెన్షన్ మాత్రం అది కాదు అని కళ్యాణ్ చెప్పడం ద్వారా మీరు ఇంత కూల్గా మాట్లాడుకున్నట్టయితే ఈ విధంగా గొడవలు కాకపోయేది కదా, ఎందుకు మీ ఇద్దరు ఇంత కూల్గా కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా అని నాగార్జున గారు అనడం, దానికి కళ్యాణ్ గారు కూడా సార్ ఈ పని అది నేను చాలా రోజుల తర్వాత నాకు ఈ కోపం రావడం జరిగింది అని చెప్పడం జరిగింది. కాకపోతే ఆ రోజు వాళ్ళు ఇద్దరు ఒకేసారి మాట్లాడుతుండేసరికి కళ్యాణ్ కూడా పాపం కోపం రావడం జరిగింది. ఎందుకంటే కళ్యాణ్ రెచ్చగొట్టినట్టు చేశారు వాళ్ళిద్దరు, రీతు చౌదరి పవన్. అంటే పవన్కి ఇంటెన్షన్ ఉండకపోవచ్చు కళ్యాణ్ని రెచ్చగొడదామని, కానీ రీతు చౌదరికి ఉండొచ్చు. ఎందుకంటే కళ్యాణ్ని చాలా రోజుల నుంచి టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది రీతు చౌదరి అయితే. డిమాన్ పవన్కి అట్లాంటివి ఉండవు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయన ఎవరి తరపునైనా ఒక విధంగా ఆలోచిస్తాడు, ఒక విధంగా మాట్లాడతాడు, ఒకరి విషయాలు ఒకరు చెప్పడు. నాకు తెలుసు ఆయన జెన్యున్ పర్సన్, అర్థమవుతుంది. మీరు కూడా కావాలంటే అబ్జర్వ్ చేయండి, చూడండి. కానీ రీతు చౌదరి మాత్రం కళ్యాణ్ని మాత్రం ఖచ్చితంగా రెచ్చగొడుతున్నట్టు మాట్లాడుతుంది. తర్వాత సంజన గారిని మరి నువ్వు చేసింది కరెక్టేనా అమ్మా, ఒక ఈ విధంగా నువ్వు పోర్ట్రే చేయడం ఎంతవరకు కరెక్టు, ఒక ఇద్దరు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుర్రు, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అనుబంధం అనేది వాళ్ళిద్దరి మధ్యలో పర్సనల్, కానీ నువ్వు దాన్ని జనాలకి ఈ విధంగా పోర్ట్రే చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? జనాలకి ఆమె అమ్మాయి, ఒక అమ్మాయి పెళ్ళి ఒక అమ్మాయి మీద నువ్వు ఆ విధంగా చేయడం ఎంతవరకు కరెక్టు? జనాల్లో ఏ విధంగా వెళ్ళిపోతుంది? ఇది నేషనల్ టెలివిజన్, చూసే జనాలకి ఏ విధంగా వెళ్ళిపోతుంది? నువ్వు ఒక మచ్చని తుడిపేసుకుందామని ఈ షోకు రావడం జరిగింది, కానీ నువ్వు ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు జనాలకు కూడా ఏమనిపిస్తుంది, ఒక అమ్మాయి మధ్య ఫీలింగ్ ఉంటుందా? ఎందుకంటే ఒక ఇద్దరి మధ్యలో ఉన్న ఫీలింగ్, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అనుబంధం గురించి వాళ్ళిద్దరికీ తెలుస్తుంది.
అది ఫ్రెండ్స్ లవర్స్ అనేది వాళ్ళిద్దరికీ తెలుస్తుంది, మూడో వ్యక్తికి తెలియదు. అందుకోసం మూడో వ్యక్తి వాళ్ళిద్దరి విషయంలో జోక్యం చేసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళే చెప్తారు ఆటోమేటిక్గా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బంధం అనేది. ఎందుకంటే హౌస్లో ఉన్న వాళ్ళు ఇమానియల్ని అడిగారు, మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా వాళ్ళతో, వాళ్ళు ఏమైనా బిహేవియరింగ్ ఏమైనా తేడా ఉందంటే లేదు సార్ అన్నారు. కళ్యాణ్ అడిగారు, లేదన్నారు. తనూజని అడిగారు, లేదన్నాడు. మరి ఎవరికి లేని ప్రాబ్లం నీకెందుకు సంజన అంటే, నాకు పక్కన వాళ్ళిద్దరు అట్లా కూర్చొని మాట్లాడుకుంటున్నారు నాకు ఇబ్బంది అనిపిస్తుంది అంటే, ఏం మాట్లాడుకుంటారు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, ఖచ్చితంగా లవర్స్ అయినా ఉండొచ్చు అని ఎట్లా అనుకుంటావు. అప్పటికి ఇమానియల్ కూడా అన్నాడు, ఏం రీతు చౌదరి నువ్వు బయటికి పోయిన తర్వాత కూడా ఇట్లే ఉంటావా అంటే, ఎందుకు నాకు కలవడా అన్నాడు. ఆహా నువ్వు కలవాలి కదా ఫస్ట్ అని అన్నప్పుడు నాకు అప్పటికే వెలిగింది, రీతు చౌదరి డిమాన్ పవన్ పెట్టుకొని ఒక గేమ్ ఆడుతుందని. ఆమె కెమెరాలు చూసి ఏడవడం కూడా చూడండి మీరు. ఆమె డిమాన్ పవన్ కెప్టెన్సీ జరిగేటప్పుడు ఆమె కెమెరాను చూస్తూ ఏడ్చింది తప్ప పర్సనల్ గోడను ఇట్లా ఆనుకొని కూడా ఏడవలేదు. సరే, రీతు చౌదరి అనేది వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అనుబంధం అనేది వాళ్ళిద్దరు పర్సనల్. ఎందుకంటే మూడో వ్యక్తి వాళ్ళిద్దరి మధ్య జోక్యం చేసుకోవడానికి అవకాశం లేదు, ఎవరు జోక్యం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు, వాళ్ళు ప్రొఫెషనల్, ఎంత ప్రొఫెషనల్. ఆమె సినీ ఇండస్ట్రీలో ఉంది, ఆమెకు తెలియదా ఒకరితో ఏ విధంగా ఎవరితో ఎంతవరకు ఉండాలనేది ఆమెకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఒక మహిళ ఒక జాబుకు పోయేటప్పుడు 100 మంది మొగాళ్ళ మధ్యలో పనిచేయాల్సి వస్తుంది. ఆ 100 మందిని కూడా ఆమె అడ్జస్ట్ చేసుకుంటూ, ఎందుకంటే అడ్జస్ట్ చేసుకుంటూ ఆమె తన పని తను చేసుకుంటూ పోవాలి. అక్కడ ప్రతి ఒక్కరితో నవ్వుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎక్కడైనా వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నా కూడా వాళ్ళ మీద పోట్రే చేయడం అట్లా చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక వ్యక్తి గురించి మనం ఎప్పుడైనా తప్పుగా మాట్లాడకూడదు. మనకి తెలియనప్పుడు మనం అసలు ఆ వ్యక్తి గురించి మనం తప్పుగా మాట్లాడకూడదు, ఆ వ్యక్తిని కించపరచకూడదు. మనకి ఏం తెలుసు అని ఆ వ్యక్తి గురించి ఆమెకి ఎంత ఏముందో ఆమె నిర్ణయించుకునే ఏమైందో అనేది మనకు తెలియనప్పుడు మనం ఆ వ్యక్తి గురించి పోట్రీ చేయడం కూడా కరెక్ట్ కాదన్నది. తర్వాత తనుజ బిగ్ బాస్ను నువ్వు ఎదిరించి మాట్లాడతావమ్మా, బిగ్ బాస్ ఫైనల్, ఏది చెప్పినా ఫైనల్. బిగ్ బాస్ తీసుకున్న సంచాలక దివ్యాన్ని ఎంచుకోవడం జరిగింది. మీరు ఆ గేమ్ మధ్యలో ఆర్గ్యుమెంట్ చేయాలి తప్ప నువ్వు బిగ్ బాస్నే నువ్వు సంచాలక ఎంచుకుంటావా, మరి మొత్తం షో మొత్తం ఆమెని సంచాలక ఎంచుకో అని చెప్పి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని తనుజని క్లాస్ పీకడం జరిగింది. తర్వాత డిమాండ్ పవన్ని నువ్వు కెప్టెన్సీ కోసం ఆడిన గేమ్ సూపర్గా ఆడావు, కానీ నీ నడుము నొప్పి వల్ల నువ్వు ఆ గేమ్ కరెక్ట్గా ఆడలేకపోయావు అని చెప్పి నాగార్జున గారు డిమాండ్ పవన్ మెచ్చుకోవడం. తర్వాత కళ్యాణ్ విషయంలో మళ్ళా ఆ రోజు నువ్వు చేసిన తప్పే ఈరోజు నువ్వు చేసినావని చెప్పి నాగార్జున గారు అనడంతో మళ్ళా కొద్దిసేపు గొడవ ఆర్గ్యుమెంట్ జరగడం జరిగింది. తర్వాత సుమన్ శెట్టి గారు మరి సుమన్ శెట్టి గారు, భరణి గారు ఈ వారం బాగా ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది ఆ హౌస్ని. భరణి గారు మాత్రం సూపర్గా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఆనందపడుతూ ఉండు. కానీ వాళ్ళిద్దరు విషయం వచ్చేసరికి ఎక్కడ వాళ్ళిద్దరు విషయం వచ్చేసరికి భరణి గారికి ఇబ్బంది అవుతుంది ఆయనకి. ఎందుకంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. కానీ భరణి గారు దివ్యాన్ని నామినేట్ చేయడం అనేది చాలా వరకు అది తప్పు. ఎందుకంటే ఒక వ్యక్తిని, ఎందుకంటే ఆమె భరణి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వచ్చినప్పుడు దివ్య భరణి మధ్యలో ఉన్న అన్న చెల్లెల బంధమా అనేది కూడా వాళ్ళు అర్థం చేసుకోలే. కానీ భరణి గారికి తెలుసు. అట్లాంటప్పుడు ఆ అమ్మాయి బాధపడుతున్నప్పుడు ఆ విషయాన్ని పర్సనల్గా తీసుకుపోయి కూర్చోబెట్టి చెప్పాలి తప్ప నామినేషన్ చేసి ఇది విషయం అని చెప్పి ఎంతవరకు కరెక్ట్? అంటే నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో అనేది కదా ఆ విధానం. అది ఇంట్లో వాళ్ళ ఆల్రెడీ అమ్మాయి ఎలిమినేషన్ అయిందని, పోయిన వీకే ఎలిమినేషన్ అయిందని నాగార్జున గారు చెప్పారు. కానీ ఆమెకే మళ్ళా నామినేషన్లో ఓటేయడం అనేది భరణి గారు పెద్ద మిస్టేక్. అంతేకాకుండా ఇప్పుడు ఈ భరణి గారు మళ్ళా తనూజ విషయంలో అయితేంది, దివ్య విషయంలో అయితేంది, మధ్యలో జోక్యం చేసుకోవడం, ఆ ఇబ్బంది పడడం. కాకపోతే ఈ వారం మాత్రం ఓటింగ్ బాగానే పెరిగింది భరణి గారికి. అదేవిధంగా ఆయన కొద్దిగా గేమ్ కంటిన్యూ చేస్తే మాత్రం ఫైనల్లీ టాప్ 5లో ఉండే అవకాశాలు ఉండొచ్చు, మనం చెప్పలేము. ఎందుకంటే ఇమానియల్ ఓట్లు కూడా చాలా వరకు తగ్గిపోయినాయి. ఆయన 10 వీక్స్ వరకు ఆయన నామినేషన్ జోన్లో లేకపోవడం ఆయనకు చాలా మైనస్ అయిపోయింది. అదే ఆయనకు మైనస్. దానివల్ల ఆయన ఇప్పటికి కూడా అర్థం చేసుకోవట్లేదు ఇమానియల్. చాలామంది యావరైతేంది, మిగతా ఇంటి సభ్యులు అయితేంది, వాళ్ళు వచ్చి చెప్పారు, నీకు నామినేషన్లో నీకు అసలు నీకు ఎందుకు బాధపడుతున్నావు, నామినేషన్లోకి రా నువ్వు అని చెప్పినతున్నా కూడా ఇమానియల్ బాధపడుతుండు, భయపడుతుండు. దేనికి ఆయన తీసుకోవడం, ఒక విషయం జరిగినప్పుడు దాన్ని పర్సనల్గా తీసుకుంటుండు ఇమానియల్. చాలా వరకు దాని ఆర్గ్యుమెంట్ నేను చాలా వరకు పెంచుతుండు. కానీ ఆ విధంగా బిహేవ్ చేయడం వల్ల జనాలకు కూడా ఇమానియల్ మీద ఒక మంచి అభిప్రాయాన్ని ఆయన తూడ్చేస్తున్నట్టు అనిపిస్తుంది. అంతేకాకుండా తనుజ విషయంలో కూడా ఆయన ప్రవర్తించే తీరు కూడా తనుజను టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది కొన్నిసార్లు. ఇమానియల్ ఈ విషయాలన్నీ మార్చుకుంటే ఆయన కూడా టాప్ 5లో ఉండే అవకాశాలు ఉన్నవి. కానీ సుమన్ శెట్టికి ఓటింగ్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉన్నట్టయితే మ్యాక్సిమం సుమన్ గారు హౌస్ నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉండేది. కానీ ఈ వారం డబుల్ ఎలిమినేషన్ లేదు కాబట్టి సుమన్ గారు హౌస్లో ఉన్నారు. Okay friends, please subscribe my channel, please like my videos, please subscribe, please friends subscribe my channel.